హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ అలెక్స్. డేవిడ్ వార్నర్ క్రికెట్ లవర్స్కి ఈ పేరు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రపంచ క్రికెట్లో విధ్వంసకర ఓపెనర్లో వార్నర్ కూడా ఒకరు. దాదాపు దశాబ్దన్నర కాలంగా australia లో కీలక ఆటగాడిగా కొనసాగుతున్న వన్డేలకు రిటైర్మెంట్ చేసే క్రికెట్ లవర్స్కి షాక్ ఇచ్చేశారు. T twenty, one day, test ఇలా అన్ని ఫార్మాట్లో అదరగొట్టే ఏకైక ప్లేయర్ వార్నర్. భారత్లో ఆడిన వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో తనకు ఈ ఫార్మాట్లో చివరిదని టెస్టులతో పాటు యాభై ఓవర్ల ఆట గుడ్ బై చెప్తున్నట్లు జనవరి ఒకటో తేదీన సోమవారం ప్రకటించాడు. కానీ జట్టుకు అవసరమైతే రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్ ట్రోఫీకి అందుబాటులో ఉంటాను అన్నాడు. తన సొంత మైదానమైన సిడ్నీలో బుధవారం పాకిస్తాన్తో ఆరంభమయ్యే మూడు టెస్టుల సుదీర్ఘ ఫార్మాట్ గురించి రిటైర్ అవుతున్నట్లు వార్నర్ గతంలోనే వెల్లడించాడు. ఇక వార్నర్ తన మాటలో, ఇక వన్డే క్రికెట్ నుంచి కూడా రిటైర్ అవుతున్న ప్రపంచ కప్ ఆడుతున్న సమయంలోనే అనుకున్న భారత్లో ఆ ప్రపంచ కప్ గెలవడం పెద్ద ఘనత. ఇప్పుడు అందుకు ఇప్పుడు నిర్ణయం తీసుకున్నా. ఇప్పుడు రెండు ఫార్మాట్లకు వీడ్కోలు పలకడంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న లీగ్లో ఆడేందుకు మరింత సౌలభ్యం దొరుకుతుంది. ఛాంపియన్స్ ట్రోఫీ రాబోతుందని తెలుసు. ఒకవేళ ఈ రెండేళ్లలో మంచి క్రికెట్ ఆడి జట్టుకు అవసరం అనుకుంటే అప్పుడు అందుబాటులో ఉంటా. అంతర్జాతీయ టీ ట్వంటీలో ఆడతా, బిగ్ బాస్ సహా ఇతర లీగ్లో ప్రాతినిధ్యం వహిస్తా, భారత్ australia టెస్ట్ సిరీస్కు వ్యాఖ్యాతగాను వ్యవహరిస్తా అంటూ వార్నర్ చెప్పుకొచ్చాడు. ఇక వార్నర్ రెండు వేల తొమ్మిదిలో జనవరిలో దక్షిణాఫ్రికా తొలి వన్డే ఆడిన వార్నర్ పదిహేనేళ్ల తన కెరీర్లో నూట అరవై ఒక వన్డేలో నలభై ఐదు పాయింట్ ముప్పై సగటుతో ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు పరుగులు చేశాడు. ఇందులో ఇరవై రెండు సెంచరీలు, ముప్పై రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆసీస్ తరఫున వన్డేలో అత్యంత వేగంగా నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు పరుగులు చేసిన ఆసీస్ బ్యాటర్ ఎవరైనా ఉన్నారంటే వార్నర్ అనే చెప్పుకోవాలి. ఆరంభంలోనే భారీ షాట్లతో చెలరేగి బౌలర్ల మూవ్మెంట్ని దెబ్బతీసి విధ్వంసకర ఓపెనర్గా తన కెరీర్ని బిల్డ్ చేసుకున్నాడు. ఇక వన్డే ప్రపంచ కప్ అంటే చాలు వార్నర్ చెలరేగిపోవడం ఖాయం. రెండు వేల పదిహేను ఇరవై మూడు ప్రపంచ కప్ గెలిచిన జట్టులో ఉన్నాడు. రెండు వేల పదిహేను ఎనిమిది మ్యాచ్ల్లో మూడు వందల నలభై ఐదు పరుగులు చేశాడు. రెండు వేల పద్దెనిమిది దక్షిణాఫ్రికా పర్యటనలో బాల్ ట్యాంపరింగ్తో నిషేధం ఎదుర్కొన్నాడు. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచ కప్లో టీంలోకి రీ ఎంట్రీ ఇచ్చి ఆరు వందల నలభై ఏడు పరుగులు చేసి సత్తా చాటాడు. వన్డే ప్రపంచ కప్లో అత్యధిక పరుగులు చేసిన రెండో ఆసీస్ ప్లేయర్ వార్నరే. మూడు ప్రపంచ కప్లో ఆడిన వార్నర్ పదిహేను వందల ఇరవై ఏడు పరుగులు చేసి రెండవ స్థానంలో ఉన్నాడు. ఇక మొదటి స్థానంలో రిక్కీ పాంటింగ్ పదిహేడు వందల నలభై మూడు అగ్రస్థానంలో ఉన్నాడు. వన్డే ప్రపంచ కప్ మ్యాచ్లో అత్యధిక సెంచరీ చేసిన ఆటగాడిగా ఆరు సెంచరీలు చేసి సచిన్తో కలిసి రెండో స్థానంలో ఉన్నాడు. మొదటి స్థానంలో రోహిత్ శర్మ ఏడు సెంచరీలతో ముందున్నాడు. ఇక వార్నర్ కెరీర్లో గుర్తుండిపోయే ఇన్నింగ్స్ వచ్చేసి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో పాకిస్తాన్పై చేసిన నూట డెబ్బై తొమ్మిది పరుగుల ఇన్నింగ్స్ని ఎవరూ మర్చిపోలేరు. ఇక వార్నర్కి హైదరాబాద్కి మంచి అనుభవం ఉంది. ఒకప్పుడు వార్నర్ సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు కెప్టెన్సీ బాధ్యతలను కూడా నిర్వర్తించాడు. రెండు వేల పదహారు సంవత్సరంలో హైదరాబాద్కి ఒంటి చేత్తో కప్పును అందించాడు. అంతేకాకుండా మూడు సార్లు ఆరెంజ్ క్యాప్ గెలిచి రికార్డు క్రియేట్ చేశాడు. ఐపీఎల్లో ఎక్కువ హాఫ్ సెంచరీలు చేసిన మొదటి ఆటగాడిగా, ఎక్కువ సెంచరీలు చేసిన రెండో ఆటగాడిగా తన సత్తా చూపి తన సత్తా ఏంటో చూపించాడు. తర్వాత ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్తో కొన్ని కారణాల వల్ల వివాదాలు రావడంతో వార్నర్ని టీం నుండి తొలగించడం జరిగింది.
ఇక వార్నర్ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. వార్నర్ క్రికెట్లో అదరగొట్టడంతో పాటు ఇన్స్టాగ్రామ్లో తన రీల్స్ అదరగొడుతూ మన తెలుగు వాళ్ళకి చాలా దగ్గర అయిపోయాడు. వార్నర్ ఏడాది ఆరంభంలోనే కొత్త నిర్ణయం తీసుకొని వన్డేలకు వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరాన్ని మొదలుపెట్టాడు. సొంత మైదానంలో చివరి టెస్ట్ పాకిస్తాన్తో ఆడబోతున్నాడు. మరికొన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.